అక్షింతలనే ఆశీర్వచనాలకు పూజలో ఎందుకు వాడతారు? ఆశీర్వచనానికి అక్షింతలకీ సంబంధం ఏమిటి? చాలా ధాన్యాలు ఉన్నా అక్షింతలే ఎందుకు చల్లాలి? వాటిని చల్లవచ్చు కదా. మరి పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి? అక్షింతల వల్ల ఉపయోగం ఉందా అనే ప్రశ్నలు కూడా నిజమే. సర్వసాధారణంగా శిశువు జన్మించినప్పుడు పురిటి స్నానం చేయించిన రోజు నుంచి ప్రతి శుభ సందర్భంలోనూ ఆశీర్వదించినప్పుడు తల మీద అక్షింతలు జల్లుతారు. బియ్యం చంద్రుడికి కారకం. మనః కారకో ఇతి చంద్ర అని అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నమే బియ్యం. బియ్యంలో కలిపే పసుపు గురువుకి కారకం. గురువు శుభగ్రహం. అందుచేతనే శుభానికి సంకేతంగా పసుపు కలిపిన అక్షింతలను మంత్రపూర్వకంగా తల మీద చల్లుతారు. మంత్రం అంటే క్షయం లేనటువంటిది. అకారం నుంచి షకారం దాకా ఉన్న అక్షరాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి ఉంటుంది. మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షింతలకు కూడా ఆ శక్తి వస్తుంది. క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షింతలు పట్టుకొని చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది. మన పూజలు శుభ సందర్భాల్లో అక్షింతలకు చాలా ప్రాధాన్యత ఉంది. అక్షింతల్ని సంస్కృతంలో అక్షతలు అంటారు. ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షింతలు ఉంచి మధ్య మధ్యలో అక్షతాన్ సమర్పయామి అంటూ భక్తిగా అక్షతలు చల్లడం హిందూ సంప్రదాయం. పెళ్లిళ్ళు పేరంటాలలో వధూవరులపై అక్షితలు జల్లి ఆశీర్వదిస్తారు. ఉయ్యాల, పుట్టినరోజు లాంటి అనేక వేడుకల్లోనూ అక్షింతలు తలపై జల్లి ఆశీర్వచనాలు పలుకుతారు. మంత్రించిన అక్షతలు తలపై జల్లి ఆశీర్వదించినట్లయితే శుభం చేకూరుతుందని, చెడు ఫలితాలు దోషాలు అంటకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు. కేవలం పెళ్లిళ్ళు శుభకార్యాల్లోనే కాదు, అశుభకార్యాల్లో కూడా అక్షతలు ఉపయోగించే సంప్రదాయం ఉంది. బియ్యంలో తగినంత పసుపు, చిటికెడు కుంకుమ, తడిచి తడవనట్లు కొన్ని నీళ్లు, నాలుగు చుక్కలు నూనె వేసి అక్షతలను తయారు చేస్తారు. ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమలను వేసి తయారు చేసినట్లయితే ఆ అక్షతలు మరీ పవిత్రమైనవి.